నమస్తే, YM6 News కు స్వాగతం. కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాల పిలుపు మేరకు సోమవారం నాడు సికింద్రాబాద్లో South Central Railway Employees Sangh మరియు South Central Railway Mazdoor Union ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా దక్షిణ మధ్య railway Mazdoor union general secretary Shankarrao మాట్లాడుతూ 2003లో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు వాజ్పేయి నూతన పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చినప్పుడు అన్ని కార్మిక సంఘాలు నూతన పెన్షన్ విధానాన్ని వ్యతిరేకించాయని అన్నారు. అప్పుడు వాజ్పేయి నూతన పెన్షన్ విధానం వల్ల పెన్షన్ ఎక్కువ వస్తుందని చెప్పడంతో మేము కూడా నమ్మడం జరిగిందని అన్నారు. ఈ మధ్య ఒక ఉద్యోగి పదవి విరమణ చేస్తే కేవలం 3000 రూపాయల పెన్షన్ వచ్చిందని అన్నారు. నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయకపోతే రానున్న లోక్సభ ఎన్నికల్లో నరేంద్ర మోదీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల యూనియన్ నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జిందాబాద్ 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 జిందాబాద్. We want, we want, we want, we want, we want. Go back, go back, go back, go back, go back.
చాలామంది ఇప్పటి యూత్కు నూతన పెన్షన్ విధానము మరియు పాత ఓపీఎస్లో ఉన్నటువంటి డిఫరెన్సెస్ నాకు అంత పూర్తి అవగాహన ఉన్నట్టు నాకు అనిపించదు.
South Railway Mazdoor Union, South Railway Mazdoor Union.
2003లో వాజ్పేయి గారి నాయకత్వంలో ఈ యొక్క నేషనల్ పెన్షన్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. అప్పుడే చెప్పాం, ఈ నేషనల్ పెన్షన్ విధానంలో కార్మికులు నష్టపోతారు, రిటైర్ అయిన తర్వాత వాళ్ళకి సరైన పెన్షన్ రాదు, వాళ్ళ జీవితాలు అగమ్యగోచరంగా తయారవుతాయని చెప్పాం. అయినా కూడా వాళ్ళు ఆ రోజు కాదు, ఇప్పుడున్న పెన్షన్ కంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కంటే ఎక్కువ పెన్షన్ వస్తుందని చెప్పి అందరినీ నమ్మించడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు చూస్తున్నాం, 20 సంవత్సరాలు అయిన తర్వాత చూస్తుంటే ఎవరికి కూడా 5,000 6,000 మించి పెన్షన్ రావటం లేదు. దాని మీద డియర్నెస్ అలవెన్స్ లేదు. తర్వాత పెన్షనర్ చనిపోతే భార్యకు కానీ పిల్లలకు కానీ పెన్షన్ లేదు. ఈ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని అన్ని స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కలుపుకుని జేఎఫ్ఆర్ఓపిఎస్ ఆధ్వర్యంలో ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ నాయకులు శివగోపాల్ మిశ్రా గారి నాయకత్వంలో పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటం ఫలితంగా అనేక స్టేట్ గవర్నమెంట్లు, చివరికి కాంగ్రెస్ పార్టీ కూడా దిగి వచ్చి రాహుల్ గాంధీ గారు ఓపీఎస్ అమలు చేస్తామని హామీ ఇవ్వటం జరిగింది. అయితే ఇంకా మోడీ గారు దిగిరాలేదు. మోడీ గారు దిగి వచ్చేదాకా పోరాటం ఆగదు ఆగదని చెప్తూ యంగర్ స్ట్రైక్ని మా కార్మికులందరూ జయప్రదం చేస్తున్నారు. 8 నుంచి 11 దాకా దానికి సంఘీభావంగా అందరూ మేధావులు, ప్రెస్ మరి అందరూ కూడా దీనికి సంఘీభావంగా మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం.
ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ జిందాబాద్. సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్. కామ్రేడ్ డాక్టర్ శంకర్రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. కామ్రేడ్ డాక్టర్ శంకర్రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
40 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. అందులో అప్పుడే 30 లక్షల మందికి ఈ నూతన పెన్షన్ విధానం అమల్లోకి వచ్చింది. ఇదే కాకుండా స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి, మరి పబ్లిక్ సెక్టర్ ఎంప్లాయీస్ కానివ్వండి, వీళ్ళందరినీ చూసుకుంటే లక్షలాది మంది కార్మికులు బజారును పడ్డారు. రిటైర్ అయిన తర్వాత ఈరోజు ఆసరా పెన్షన్ కంటే తక్కువగా 3,000 4,000 రూపాయల పెన్షన్ రావడం జరుగుతుంది. మరి గౌరవంగా 30 సంవత్సరాలు సర్వీసులో ఉండి ప్రజలకు, దేశానికి సేవ చేసిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు కానీ బజారును పట్టడం మంచిది కాదు. దీని విధానం వెంటనే రద్దు చేయాలి. నూతన పెన్షన్ విధానం రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ విధానం అమలు చేయాలి. ఎంపీలకు పెన్షన్ ఇచ్చినప్పుడు, ప్రెసిడెంట్కి పెన్షన్ ఇచ్చినప్పుడు, స్పీకర్కి పెన్షన్ ఇచ్చినప్పుడు, మరి ఎమ్మెల్యేలకు పెన్షన్ ఇచ్చినప్పుడు కార్మికులకు పెన్షన్ ఇవ్వడంలో తప్పు లేదు. దీన్ని మోడీ గారు అంగీకరించి వెంటనే నూతన పెన్షన్ విధానం రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ విధానం అమలు చేయాలని మేము కోరుతున్నాం. లేకపోతే ఈ యొక్క లోక్సభ ఎన్నికల ముందు బ్రహ్మాండమైన సమ్మె 1974 కంటే విపరీతమైన పెద్ద సమ్మె జరుగుతుందని, దాని పర్యవసానాలు కేంద్ర ప్రభుత్వానికి ఉంటాయని హెచ్చరిస్తున్నాం.
South Central Railway Mazdoor Union, South Central Railway Mazdoor Union.
Joint forum of old pension scheme పిలుపు మేరకు దేశవ్యాప్త కార్మిక సంఘాలన్నీ దేశంలో 8, 9, 10, 11 ఈ 4 రోజులు రిలే నిరాహార దీక్ష చేయాలని వాళ్ళ పిలుపు మేరకు Secunderabad division South Central Railway Employees Sangh, South Central Railway Employees Sangh Raghavayya గారి పిలుపు మేరకు ఈరోజు సికింద్రాబాద్లో ఈ కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని, పిఎఫ్ఆర్డిఏ బిల్లుని రద్దు చేయాలని, కార్మికులకు హక్కు అయిన ఈ పెన్షన్, పాత పెన్షన్ని పునరుద్ధరించాలని, లేదంటే minimum guaranteed pension employee retire అయిపోతే 1,00,000 రూపాయలు, 1,20,000 జీతం ఉంటే 60,000 ఆయన పెన్షన్గా విధించాలని ఈ యొక్క నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. కేంద్ర ప్రభుత్వం 2004 నుంచి మొండి వైఖరి అవలంబిస్తుంది. దీనికి గాను అన్ని కార్మిక
ముందుగా ఈరోజు జరుపుతున్న రిలే హంగర్ నిరాహార దీక్షకు సికింద్రాబాద్ డివిజన్ తరఫున commercial branch, operating branch, C&W branch, electrical branch ఐకత్వాటితో అందరూ ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నాము. ఈ నిరాహార దీక్ష చేయడం కారణం ఏంటంటే పాత పెన్షన్ని వెంటనే అమలు చేయాలని, అదేవిధంగా కొత్త పెన్షన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఈ మా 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 సెంట్రల్ ఆఫీస్ పిలుపు మేరకు డాక్టర్ మర్రి రాఘవయ్య గారు, జనరల్ సెక్రటరీ NFIR గారి పిలుపు మేరకు మేమందరము ఐకతాటిగా ఉండి ఈ పెన్షన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఇక్కడ ప్రతి డివిజన్లో ఏడైతే డివిజన్స్, హైదరాబాద్ డివిజన్ కానీ సికింద్రాబాద్ డివిజన్ కానీ ఎన్ని డివిజన్స్ ఉన్నాయో అన్ని డివిజన్స్లో 8, 9, 10 తారీఖు, 11వ తారీఖు రోజు 4 రోజులలో అందరూ కార్మికులు అందరూ ఐకమత్యంగా ఉండి ఈ రిలే హంగర్ స్ట్రైక్లో పాల్గొంటున్నారు.
కార్మిక సంఘాలు పిలుపు.